నమస్తే, welcome to our channel. ఈరోజు గంగాధర మండలం కురిక్యాల సొసైటీ దగ్గర ఉన్నాం. ఇక్కడ యూరియా బత్తాల కోసం రైతులు పడిగాపులా కాస్తున్న దృశ్యం చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, గొడవలు కూడా పెట్టుకుంటున్నారు యూరియా బత్తాలు రాక. ఇది కాంగ్రెస్ పరిపాలనలో ఇట్లా జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించి ఇక్కడ రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే సార్.
ఏం పేరు?
నా పేరు శ్రీనివాస్ బొమ్మిడి.
ఎన్ని ఎకరాలు ఉంది?
సార్ నేను కౌలు రైతుని సార్. కౌలు రైతు.
ఎన్ని ఎకరాలు చేస్తావు?
నేను ఒక 8 ఎకరాలు చేస్తాను.
8 ఎకరాలు.
8 ఎకరాలు చేస్తాను.
అంటే నీకు లెక్క ప్రకారం ఇప్పుడు వీళ్ళు ఇచ్చేదాని ప్రకారం 8 బస్తాలు రావాలి.
8 బస్తాలు రావాలి.
ఎన్ని రోజులు అప్లికేషన్ పెట్టుకున్నాం మరి?
అప్లికేషన్ అంటే ఆన్లైన్ అన్నారు. ఆన్లైన్ కొట్టుకున్నాము. మా ఓనర్ ఆన్లైన్ సెల్ ఇచ్చిండు, ఓటీపీ వచ్చింది, కానీ ఆన్లైన్ ఇంకా బుక్ కాలేదు సార్.
బుక్ కాలేదు.
బుక్ కాలేదు. ఆన్లైన్ బస్తాలు అయిపోయినాయి అన్న.
బస్తాలు అయిపోయింది.
అయిపోయినాయి.
ఎన్ని రోజులు అవుతుంది ఆన్లైన్ పెట్టుకుని?
ఈ శనివారం లోడ్ వచ్చింది అన్నారు. శనివారం లోడ్ వచ్చింది, మండే పెడతామన్నారు. మండే పెడతామన్నాక మేము ఆన్లైన్ ఓపెన్ చేసే వరకే అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయింది సార్.
ఓకే. అంటే ఇంకా మీకు ఎన్ని అవసరం పడుతుంది? ఎకరానికి ఎన్ని అవసరం పడుతుంది?
రెండు అయినా కానీ 16 బస్తాలు అవసరం పడుతుంది.
ఎకరానికి ఒకటి ఇస్తారు.
ఇప్పుడు ఒకటే ఇస్తుంది. ఒకటైనా కానీ ఒకటైనా 6 బుక్ అయితే అన్నారు.
మరి మిగతా
6 కూడా మాకు అందలేదు. మీరు సెల్ ఓపెన్ చేసే వరకే ఆల్రెడీ బుక్ అయిపోయినాయి అన్నారు, స్టాక్ అయిపోయింది అన్నారు.
అంటే గట్లెట్ అయిపోతుంది. దీని వెనక ఏమైనా ఉన్నదా మరి?
ఏమున్నాయో తెలుస్తలేదు సార్. అదే గొడవలు, రైతులు గొడవలు పెట్టుకుంటారు. అదే అర్థమైతలేదు, ఏం చేస్తున్నారని అర్థమైతలేదు.
శనివారం లోడ్ వచ్చింది.
శనివారం లోడ్ వచ్చింది.
శనివారం లోడ్ వచ్చింది, సోమవారం ఇస్తారు.
రేపు సండే మేము పెట్టాము, ఆన్లైన్లో పెట్టాము, మండే పెడతామన్నారు.
సండే రోజు ఎట్లా బందే కదా?
సండే రోజు బంద్ కాబట్టి మండే పెడతామన్నారు. మండే ఇప్పుడు మీరు తెల్లారే 7:30కి అట్లా ఓపెన్ చేసే వరకు స్టాక్ అయిపోయింది అన్నారు. ఏం లేదు, ఏం చేయలేని పరిస్థితిలో ఉంది.
మండే రోజు ఎర్లీ మార్నింగ్ 7:30కే స్టాక్ అయిపోయింది.
7:30కే మీరు 7:30కి స్టాక్ అయిపోయింది అన్నారు. ఏం చేస్తున్నారో మరి లోపల సండే నాడు పోయినాయా మరి సాటర్డే పోయినాయా తెలుస్తుంది.
ఇక్కడ సొసైటీ మరి చైర్మన్ గారు అడగపోయారు ఒకసారి అడిగారు.
చైర్మన్ గారిని ఎవరు వస్తలేరు, ఎవరు వస్తలేరు ఇక్కడ.
తిరుమలరావు గారు రాలేదు ఇప్పటి వరకు రాలేదు.
రాలే, ఇప్పటి వరకు రాలేదు.
రైట్. అంటే మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ప్రైవేట్ పరంగా ఏమన్నా ప్రైవేట్ల
ప్రైవేట్ షాపులలో కూడా ఇక్కడ ఇప్పుడు నా ఎండలో ఇప్పుడు గంగారాలో కూడా ఏ షాపులో చూసినా అన్ని 0 0 పెడుతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతే పొలం అంతా ఆగమనం ఉన్నది.
ఇంట్లో ఎంత బస్తా?
ఇళ్ళ 270, 270.
270.
బయట కూడా అంతే ఉంది, ఇక్కడ కూడా అంతే. రేటు కాడ ఏం లేదు, కానీ రేట్ ఏం తేడా లేదు, రేటు బరాబరే ఉంది, కానీ స్టాక్ లేదు అని చూపెడుతుంది అంతే.
8 ఎకరాల కంటే ఎకరానికి 2 బస్తాలు పడుతుంది.
2 బస్తాలు కావాలి, ఒక బస్తా లేదు.
కానీ ఒక్కొక్క బస్తా ఇస్తా అని చెప్తారు, ఆ బస్తా కూడా లేదు.
ఇప్పుడు ఆ ఒక్క బస్తా కూడా లేదు ఇప్పటి వరకు. ఇప్పుడు ఒక బస్తా కూడా ఆన్లైన్ ఓపెన్ చేసే వరకు అయిపోయింది.
ఇది జరుగుతుంది. మాట్లాడదాం ఒకసారి. మనతో మాట్లాడేది ఇంకో రైతు ఉన్నాడు. బ్రదర్ ఎవరు?
మాది లక్ష్మీదేవిపల్లి.
ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు 8 ఎకరాలు ఉన్నది.
8 ఎకరాలు అంటే మీకు కూడా 16 బస్తాలు పడుతుంది.
పడితే కానీ 10 బస్తాలు బుక్ అయినాయి ప్రస్తుతానికి.
ఇచ్చిరా మరి?
ఇవాళ ఇంక ఇప్పుడే లొల్లి జరుగుతుంది ఇక్కడ. ఇక రైతులు యూరియా కోసం బుక్ అయిన బస్తాల కోసం వచ్చాం.
అచ్చా, బుక్ అయిన బస్తాల కోసం వచ్చారా?
కాకపోతే ఇక్కడ రైతులకు సరిపడా యూరియా లేదని గొడవ జరుగుతుంది.
దేని గురించి గొడవ?
ఇప్పుడు మనకు ఎట్లా అంటే ఆన్లైన్లో స్టాక్స్ పెడుతున్నారు, కాకపోతే సరిపడా స్టాక్ పెడితే ఎంత గొడవ ఉంటుంది. నువ్వు 309 బస్తాలు పెట్టి ఇంతమంది రైతులకు ఎక్కడ ఇవ్వగలుగుతారు? ఇది కరెక్ట్ లేదు ప్రాసెస్. ఆ బ్లాక్ మార్కెట్ అడగడానికి పెట్టిపోవచ్చు ఆన్లైన్.
అంటే ఇలా సరిపడా వస్తలేదు రైతులకు. ఒక్కొక్క బస్తా కూడా ఎకరానికి ఒక బస్తా లెక్క కూడా వస్తలేదు అంత సరిపడా.
ఇప్పుడు విలేజ్లో ఉన్నాయి ఇక్కడ ఏం కదా, రైతులు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు ఒక ఆన్లైన్లో 300 బ్యాగ్స్ పెడితే ఒక అర్ధ గంటలో అయిపోయినాయి బ్యాగ్స్.
అంటే 300 బ్యాగ్స్ ఎన్ని రోజులు? అంటే ఎన్ని రోజులు?
ఫేజ్ 1 ఇస్తారు. ఇప్పుడు ఫేజ్ 1లో ఒక ఎకరా ఒక్కొక్క బస్సు ఇస్తారు. మాకు 8 ఎకరాలు ఉంది, దాదాపు 10 బ్యాగ్స్ బుక్స్ అయినాయి అంతే. మిగతా రైతులకు అందలేదు అది అట్లా.
8 ఎకరాలు ఉంటే నీకే 16 కావాలి అసలు.
కాకపోతే ఆన్లైన్ సిస్టమ్ కరెక్టే, బ్లాక్ మార్కెట్ ఎక్కడ కరెక్టే పెట్టారు. కాకపోతే సరిపడా యూరియా ఉండాలి. ఇప్పుడు ఒక స్టాక్ వచ్చింది, ఒక లారీ వచ్చింది, ఒక 2-3 లారీలు వచ్చి ఉంటే ఇక్కడ లోకల్ రైతులు అందరూ సరిపడా యూరియా ఉంటుంది అట్లా. కాకపోతే ఇది ఎట్లా అంటే కొంచెం చూడాలి, ఆన్లైన్ సిస్టమ్ కరెక్టే ఉంది కానీ యూరియా మాత్రం ఎక్కువ పంపించాలి అట్లా. లేకపోతే రైతులు ఇట్లా గొడవలు జరుగుతూ ఉంటాయి అట్లా. గవర్నమెంట్ రిక్వెస్ట్ ఏంటంటే సరిపడా యూరియా పంపించండి, మీరు ఆన్లైన్ పెట్టారు కానీ సరిపడా
ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ పెట్టిన కాంచెలి రైతులకు సేఫా లేకపోతే ఎట్లా ఇట్లా ప్రాబ్లమా?
రైతులకు సేఫే, కానీ యూరియా సరిపడా ఉంటే సేఫ్. యూరియా సరిపడా లేకపోతే ఆన్లైన్ అనేది అది అసలు వేస్ట్ మనీ.
ఒక్కొక్క బస్ అనే పెట్టారు కదా మరి ఆన్లైన్ లో. ఇప్పుడు అంతకుముందు అంటే ఇష్టానుసారంగా ఎన్నంటే అంతకుముందు ఎన్ని పడతానే తీసుకోవచ్చు కదా అప్పుడు.
అయితే మనకు ఆన్లైన్లో 3 ఫేజ్లు ఇచ్చారు, ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఇచ్చారు. మన ఫేజ్ 1 అయిపోతుంది, మన ఫేజ్ 2 బుక్ చేసుకోవచ్చు, మళ్ళీ ఫేజ్ 3 బుక్ చేసుకోవచ్చు. కాకపోతే సరిపడా యూరియా ఉండాలి, యూరియా ఉంటే రైతులకు కూడా ఉండదు అట్లా. అది ప్రాబ్లం. గవర్నమెంట్ రిక్వెస్ట్ ఏంటంటే సరిపడా యూరియా పెట్టండి ఆన్లైన్లో, స్టాక్ వెంట వెంటనే అయిపోతుంది, సగం మంది రైతులు కూడా అందడం లేదు అట్లా.
రైట్, ఒకసారి మాట్లాడదాం. నీ పేరు ఏం పేరు?
నా పేరు రవి, హిమ్మత్ నగర్.
ఏ ఊరు? ఏమంటున్నారా? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు 3 ఎకరాలు ఉంది.
అంటే 6 బస్తాలు కావాలా నీకు?
నాకు 4 అయినా సరిపోతాయి ఇప్పుడు. కానీ నాకు ఆన్లైన్లో కొట్టలేదు, నాకు చేయత్తలేదు.
అంటే 3 ఎకరాలు అంటే ఇప్పుడు నీ వీళ్ళు ఇచ్చే లెక్క ప్రకారం నీకు 3 బస్తాలు వస్తాయి.
3 బస్తాలు వస్తాయి.
ఆన్లైన్ మీకు సెట్ అంటే మీకు తెలియదు బాబా, ఏం తెలుసు?
తెలియదు నాకు, చదివే రాపా, ఏడికెళ్ళి కొట్టొస్తుంది.
మీ కొడుకుతోనే ఎవరితో కొట్టించాము, ఈ వీడికి రావాలి కొట్టియాలా?
కొడుకు లేడు, కొట్టలేదు. ఈడికి వచ్చి కొట్టిద్దామంటే అయిపోయినాయి అన్నారు.
వీడు ఉంటలేవు,
అదే పేపర్ పట్టుకుని వచ్చినా ఈడికి వచ్చి కొట్టిద్దామంటే ఎవరు కొట్ట అయిపోయినాయి అన్నారు.
అయిపోయినాయి. నేను ప్రత్యేకించి వీడికి రావాలి.
అత్తడు మరిపోవుడు అయితే
ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా చేయబట్టి?
ఈడికి మూడో దాప.
మూడో దాకా.
మరి అదే అదే చదువురాని వాళ్ళకు ఏడైతుంది ఇప్పుడు, నెల 15 రోజులు అయింది.
మరి కరెక్ట్ టైంకి మందు వేస్తావా? యూరియా వేస్తావా?
ఏడే వేస్తుంది, ఎప్పుడు వేసుడు? ఇక పంట తక్కువ వస్తుంది, ఎప్పుడు దొరికేది తెలియదు.
యూరియా అంటే ఒక్కొక్క బస్తా కూడా ఎందుకు ఎక్కడ పోతుంది మరి లోపల? ఒక్కొక్క బస్తా కూడా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ప్రభుత్వం?
ఇత్తనే లేకపోయి ఆన్లైన్లో బుక్ అయితేనే ఇస్తాం అనమాట. నాకేం బుక్ చేస్తలేకపోయి చదువు రాక. మరి అత్త
అంటే ఆన్లైన్ సిస్టమ్ వల్ల కొంచెం ఇబ్బంది పడుతుంది.
ఇట్లా సగం మంది అట్లనే ఇబ్బంది పడతారు ఆన్లైన్లో బుక్ చేయలేకని. మరి ఆన్లైన్ బుక్ చేసి మరి చదువుకున్న వాళ్ళే చేయాలి, రైతు చదువుకున్న వాడు వ్యవసాయం చేయొద్దని చెప్పి చెప్పాలి కదా రైతు గవర్నమెంట్.
మరి ఆన్లైన్ పెట్టి చదువుకున్న వాళ్ళకా, చదువుకున్నోనికా?
అవు, ఇప్పుడు రైతులు అంటే చదువుకున్న వాళ్ళు ఉంటారు, రైతులు అంటే చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు. చదువుకున్న వాళ్ళు మంది ఎక్కువ మంది వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి రైతుల కోసం ఏంది పరిస్థితి?
ఇంకా మీరే చెప్పాలి మరి మా గురించి, చదువుకున్న వాళ్ళ గురించి మీరే చెప్పాలి.
రైట్, ఇది జరుగుతుంది. ఆన్లైన్ లో పెట్టడం వల్ల రైతులకు కొంత చాలా మందికి తెలుస్తలేదు. ఇక్కడ మాకు కొట్టేస్తలేదు. ఇక్కడికి వచ్చేసరికి 3 దఫాలు వచ్చినట్టు ఇప్పటికి, కానీ 3 దఫాలు కూడా ఒక యూరియా బస్తా కూడా రాలే. ఏం పేరు నీ పేరు?
నా పేరు నర్సయ్య సార్.
ఏ ఊరు?
ఈ మొత్తం.
ఏమంటున్నారు? ఎన్ని ఎకరాలు ఉంది?
3 ఎకరాలు.
3 ఎకరాలు ఉందా?
3 ఎకరాలు.
తీసుకుపోయినా ఎవరికి ఏమన్నా?
ఇది వరకు ఊరియా బత్తేరాలే నాకు ఇలా.
బస్తారా?
ఆన్లైన్ రాలే. ఇవాళనే.
బుక్ చేసినా మరి నువ్వు?
ఇవాళ బుక్ చేస్తే ఒకటి బుక్ వేరే వేరే వాళ్ళ కాళ్ళు పట్టుకొని చదువుకున్న వాళ్ళ దగ్గర పోయి నిన్న మొన్నటి సుంది ఆ వారం రోజుల సుంది నడితే ఇవాళ ఇక్కడ బుక్ అయింది ఒకటి. ఒకటి బుక్ అయితే ఆ ఒకటి తీసుకుపోయి ఏడదల్లాను.
ఒకటి 3 ఎకరాలకు ఒక బస్తా.
ఒక్క బస్తా అయింది. మా కొడుకు తరపున ఆడికి ఎకరం ఉంటే వాడు చేసిండు. చేస్తే వాడు అత్తనే ఇప్పుడు బస్తాలు నాకు, లేకపోతే ఇవి వస్తాయి కానీ పోడు మరిపోడు, నాకు చూపించరాదు చేసుకోరాదు. మరి మా చుట్టాల గత ఏందో ఈ గవర్నమెంట్ చెప్పాలా.
అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత పంటలు ఎక్కువ పండుతున్నాయి కదా.
ఎక్కడికి వెళ్ళి వండుతున్నాయి?
వీళ్ళు అంటున్నారు.
ఊరియా బత్తాలు అయ్యాక అవి అంటనే పోయి ఇస్తే గొలక పెరగదా, చేను పంటగా రాదు. యూరియా బత్త లేకపోతే పంట పండదు.
అంటే ఈ ఆన్లైన్ సిస్టమ్ పెట్టడం వల్ల రైతులకు నష్టమా లాభం?
యూరియాతోటే పెరుగుతుంది పొలం, వేరే దాంతో పెరుగుతలేవు. వేరే బస్తా మందు బస్తాలతో పెరగవు అవి పాటు కొరకే. యూరియా బస్తాతోటే కొద్దిగా పెరుగుతుంది.
రైట్, ఇది ఇక్కడ సొసైటీలో జరుగుతుంది.
ప్రాబ్లం యూరియా బస్తాలతో.
ఈ ఆన్లైన్ పెట్టడం వల్ల చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చు, యూరియా బస్తాలు లేవు, సరిపడా యూరియా బస్తాలు లేవు, ఇక్కడ స్టాక్ లేదు. ఒక స్టాక్ వస్తే కనీసం రైతులకు ఇక్కడ పరిధిలో, ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులు ఎంత, ఎన్ని ఎకరాలు ఉన్నది, ఇక్కడికి వచ్చే యూరియా బస్తాలు ఎన్ని, వచ్చిన తర్వాత ఏది సాటర్డే రోజు వచ్చినాయని చెప్పారట, మండే రోజు అయిపోయినాయని చెప్పారట. ఎర్లీ మార్నింగ్ 7:30కి ఫోన్ చేస్తే అయిపోయినాయని చెప్పారట. ఇది జరుగుతున్నది. కుర్క్యాల సొసైటీ చైర్మన్ గారు తిరుమలరావు గారు, మరి రైతుల పట్ల శ్రద్ధ ఉన్నదా మీ కాంగ్రెస్ పార్టీకి? మేడిపల్లి సత్యం గారు దీనిపైన స్పందించాలి. రైట్, ఇది జరుగుతుంది. గంగాధర మండలం సొసైటీ, ఇది కుర్క్యాల సొసైటీ. ఈ ఏది ఆన్లైన్ సిస్టమ్ ద్వారా రైతులు ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతా ఉంది. దీనిపైన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలి. చదువు రాని వాళ్ళే ఉంటారు రైతులు, చదువు రాని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు. చదువుకున్న వాళ్ళంటే బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది, కానీ చదువుకునే వాళ్ళ పరిస్థితి ఏందని రైతులు వాపోతున్నారు.